ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏం కోడలు ఇవి?
ధర్మిన్ కూడా కర్ణాటక సైడ్ పెట్టుకుంటాయి.
కర్ణాటక సైడ్ ఎక్కువ.
ధర్మిన్ అంటారు.
ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
4 ఉన్నాయి, అది 6 ఉండదు.
ఇది 4 పళ్ళ కోడే, అవతల 6 పళ్ళ కోడే. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇవి?
80 చెప్పిన.
80,000 చెప్తున్నావు. పోతున్నా పని గిట్లా?
పని గ్యారంటీ.
మళ్ళీ అడిగిరు ఎవరైనా వచ్చి?
అడిగిరి.
ఎంత అడిగిరే?
65.
65,000 అడిగినరు. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
72 నాటిమి.
72,000 అయితే ఇస్తావు. పోకం అయితే పని గ్యారంటీ.
2 వంకలు పోతాయి.
రెండు రెండు వంకలు ఎటు సైడ్ అయినా పోతాయి. 70,000 లాస్ట్ రేట్, ఇచ్చే రేటు. 68,000కు కూడా ఇస్తారు.
అన్నీ అప్పనే చెప్తాడు చూడు. 65కి అప్పనే అడిగింది, అన్నీ చెప్తాడు చూడు.
నువ్వెంత చెప్పు ఇచ్చే రేటు?
72 అన్నా నేను. ఇక చూసి
చూసి ఇస్తావు అటు ఇటు. నెంబర్ చెప్పు మళ్ళీ.
81799 65570.
81799 65570. ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు.
కానీ రెండు వంకల గడం గ్యారంటీ, బండి గ్యారంటీ.
అన్ని గ్యారంటీ.
వీడియోలు మొత్తం చూపించమంటే చూపిస్తా, నీకు పంపిస్తా, పెడతా అంటే పెట్టు.
మరి గిర్ కోడలు అని చెప్పు. నువ్వేమో దార్మిన్ కోడలు అటు.
ధర్మీని అంటారు.
ఏయ్ గిర్ కోడలు, గిర్ కోడలు అంటేనే అర్థం ఇది.
వాళ్ళకి గిరి కోడలు ఇవి. ఈ దానిలో ఆవుల మీదకి పట్టుకోవాలంటే
ఫ్రెండ్స్, గిర్ జాతి కోడలు బ్రీడింగ్ పర్పస్గా కూడా ఉపయోగపడతాయి. ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. మరి తిరుమల ఆయన
ఆవుల మీద ఎక్కడికి దాని ఒక దాన్ని అడిగింది 40 ఏళ్ళకి కానీ ఇవ్వలేదు.
ఆవుల మీద ఎక్కనీకే.